ఒంటరితనం వల్ల కలిగే సమస్యలు ఏమిటి? Hormonal imbalances. ఒంటరిగా ఉండడం వలన, లోన్లీనెస్ వలన కార్టిజాల్ అనే హార్మోన్ లెవెల్స్ బాగా పెరిగి డిప్రెషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒంటరితనం వలన ఆత్మహత్య ఆలోచనలు ఎక్కువగా అయ్యే అవకాశాలు ఉంటాయి. అలాంటి సందర్భాలలో తప్పనిసరిగా మీరు మానసిక నిపుణుల్ని సంప్రదించి త్వరగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఒంటరితనం వల్ల అధిక రక్తపోటు, బీపీ, షుగర్ ఇవన్నీ వచ్చే మెడికల్ కోమార్బిడిటీస్, మెడికల్ డిస్టర్బెన్సెస్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒంటరితనంలో మెమరీ సమస్యలు కూడా కనబడుతూ ఉంటాయి. ఒంటరితనం నుంచి బయటపడడానికి చిన్న చిన్న చిట్కాలు పాటించవలసి ఉంటుంది. అవి ఏమిటంటే, ముఖ్యంగా ఒంటరితనం వల్ల కలిగే సమస్యలు హార్మోనల్ అసమా అసమానతలు ఉన్న- కలుగుతాయి. ఒంటరితనం వల్ల కార్టిజాల్ లెవెల్స్ పెరిగి డిప్రెషన్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఒంటరితనం వల్ల హై బీపీ మరియు గుండె సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒంటరితనం వల్ల ఆశ నశించి ఆత్మహత్య సదృశ్యం, ఆత్మహత్య ఆలోచనలు ఎక్కువగా కలిగే అవకాశాలు ఉంటాయి. ఒంటరితనం వల్ల మెమరీ డిస్టర్బెన్సెస్, ఆల్జిమర్స్, డిమెన్షియా వచ్చే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి.